అందరికీ నమస్కారం. Welcome to my channel. This is doctor R P Sudha. మనం ఇప్పుడు మాట్లాడబోయేది జూన్ నెల రాశి ఫలితాలు, జూన్ నెల ప్రెడిక్షన్స్ అన్నమాట. ద్వాదశ రాశుల వారికి ఎలా ఉందో చూద్దాము. దానికన్నా ముందు మనం ఎప్పుడు మాట్లాడేది గోచారం మాట్లాడుకుంటాము. సో గోచార రీత్యా ఎక్కడెక్కడ ఏ హౌసెస్లో, ఏ భావంలో, ఏ రాశుల్లో ప్లానెట్స్ ఉన్నాయో చూద్దాము. ఫస్ట్ మనం మాట్లాడుకోబోయేది శని. శని ఏమో ప్రస్తుతం మనకు తెలుసు మీనంలో ఉన్నారు. ఏళ్ళనాటి శని అనేది మనకి మేషరాశి వాళ్ళకి మొదలైంది. అలాగే మీనరాశి వాళ్ళకి రెండో ఘట్టంలో ఉంది. కుంభరాశి వాళ్ళకి లాస్ట్ ఘట్టంలో ఉంది. అలాగే కుంభరాశిలో మనకేమో రాహు ఉన్నారు, సింహరాశిలో ఏమో మనకి కేతు ఉన్నారనమాట. అండ్ మే మేజర్ మూమెంట్స్ కూడా ఉన్నాయి. సో ఫస్ట్ అది మాట్లాడుకుందాము. వీనస్ శుక్రుడేమో మనకి తెలుసు మేషంలో ఉన్నారు, మే ఎండ్కి వచ్చారు. జూన్ ఎండ్కి ట్వంటీ నైన్త్ జూన్కి ఏమో ఆయనేమో వృషభానికి వెళ్తున్నారు. వృషభంలో ప్రస్తుతం సన్ అండ్ మెర్కురీ ఉన్నారు. మెర్కురీ ఏమో సెవెంత్ సిక్స్త్ జూన్ అలాగేమో జెమినైకి వెళ్తున్నారు, అంటే మిథునానికి వెళ్తున్నారు. తర్వాత ట్వంటీ సెకండ్ జూన్కి ఏమో కర్కాటకానికి వెళ్తున్నారు అనమాట. కర్కాటకంలో ప్రస్తుతం మనకి మార్స్ డెబ్యూటేషన్ స్టేట్లో ఉన్నారు. సో డెబ్యూటేషన్ స్టేట్ నుంచి ఆయన బయటకు వస్తున్నారు సెవెంత్ జూన్ అనమాట. అలాగే మనకి తెలుసు చంద్రుడు రెండు రోజులకు ఒకసారి మారుతూ ఉంటారు. సన్ ఏమో మనకి జూన్ ఫిఫ్టీన్త్కి మిథునానికి వెళ్తున్నారు. సో మిథునంలో ఆల్రెడీ మనకి తెలుసు జూపిటర్ ఉన్నారు, అంటే గురువు ఉన్నారు అనమాట, మేజర్ గ్రహం. సో ఇది గ్రహస్థితి మనకి జూన్లో ఉన్నది. మేజర్ మూమెంట్స్ ఏంటంటే మనకి శుక్రుడు మూమెంట్ ఉంది, ఎందుకంటే ఆయన వృషభానికి వెళ్తున్నారు అనమాట ఎండ్ మనకి జూన్ ఎండ్కి. అలాగే ఏంటంటే మెర్కురీ మూమెంట్ కూడా ఉందన్నమాట, అలాగే సన్ మూమెంట్ కూడా ఉంది. జనరల్గా ఎప్పుడు మనం పరిహారాలు చెప్పినప్పుడు మనం ఏంటంటే నవగ్రహ స్తోత్రాలు అలాగే నవగ్రహ పూజలు చేయమని చెప్తాము. అది లేని పక్షాన్ని ఏంటంటే నవగ్రహం చుట్టూ ప్రదక్షిణ చేయడం వెరీ వెరీ ఇంపార్టెంట్. అంటే ఒక నైన్ టైమ్స్ కానీ, లెవెన్ టైమ్స్ కానీ, ఫిఫ్టీ ఫోర్ టైమ్స్ కానీ, లేకపోతే వన్ నాట్ ఎయిట్ టైమ్స్ కానీ చేయొచ్చు. సో నిత్య పూజలు చేసే వాళ్ళకి ఎప్పుడైనా సరే పాజిటివిటీ అనేది ఎక్కువ ఉంటుంది. ఎప్పుడులాగే ఏంటంటే అన్ని నెలలు మనం మాట్లాడుకున్నట్టే కొన్ని రాసుల వారికి చాలా బాగుంటుంది, కొన్ని రాసుల వారికి అంత బాగుండదు. ఏదైనా మిశ్రమమే. లైఫ్ అనేది ఏంటంటే ఎక్కువ తక్కువలు అనేది మనం చూస్తూనే ఉంటాం అన్నమాట. సో ఇప్పుడు ద్వాదశ రాసుల వారికి ఎలా ఉందో చూద్దాం. మనం ఇప్పుడు మాట్లాడుకోబోయేది కుంభరాశి వాళ్ళ గురించి. కుంభరాశి వాళ్ళకి జూన్ రెండు వేల ఇరవై ఐదు ఎలా ఉందో చూద్దాము. కుంభరాశి వాళ్ళకి చాలా అదృష్టవంతులనే చెప్పాలి, ఎందుకంటే జూపిటర్ చూపు ఉంది. అలాగే మనం చూసామంటే రాహు కూడానే ఉన్నారు. సో క్రియేటివ్ రంగంలో ఉన్న వాళ్ళు కానీ లేకపోతే ఆర్ట్ రంగంలో ఉన్న వాళ్ళకి కానీ బ్రహ్మాండంగా ఉంటుంది. ఎందుకంటే క్రియేటివ్ రంగంలో ఎందుకు చెప్తున్నానంటే ఇప్పుడు రాహు ఉన్నది ఏంటంటే మనకి కమ్యూనికేషన్, అంటే కమ్యూనికేషన్ స్కిల్స్ ఇంక్రీజ్ అవుతాయి. అండ్ ఆల్సో ఆన్లైన్ బిజినెసెస్ అనేది ఇంక్రీజ్ అవుతాయి అన్నమాట. సో కెరియర్ పరంగా మంచి విషయాలు, మంచి గోచర్ రిపీట్, కెరియర్ పరంగా మంచి గోచారం అనే చెప్పుకోవాలన్నమాట. ఎందుకంటే మనకి sun and Mercury fifth lord ఏమో మనకి ఫోర్త్లో ఉన్నారు, అలాగే సెవెంత్ లార్డ్ కూడా ఫోర్త్లో ఉన్నాడు. సో కేంద్ర కోణాధిపతుల కలయిక అనేది జరిగిందనమాట. సో తప్పక చాలా బాగుంటుంది. అలాగే మనం చూసాము అంటే థర్డ్ హౌస్లో మనకి శుక్రుడు ఉన్నాడు, ఆయన కూడా ఇప్పుడు ఫోర్త్ హౌస్కి వెళ్తున్నారు. బుధ ఆదిత్య యోగం అనేది మనకి కనిపిస్తోంది అనమాట. తప్పక ఫైనాన్షియల్ స్టేటస్ కూడా ఇంప్రూవ్ అయ్యే ఛాన్సెస్ చాలా కనిపిస్తున్నాయి. అలాగే ఏంటంటే కెరియర్ పరంగా ఏంటంటే వీళ్ళకి because ఏలినాటి శని ప్రభావం తప్పక ఉంటుంది, వాళ్ళకి కెరియర్ పరంగా చాలా టెన్షన్స్ అనేవి ఉంటాయి, బాధ్యతలు చాలా ఎక్కువ ఉంటున్నాయి. అండ్ ఆల్సో ఎక్కువ బాధ్యతలు వీళ్ళు బాగా పనిచేస్తారు కనుక బాధ్యతలు అనేవి ఎక్కువ పెట్టేసి ఇంకా టెన్షన్కి గురయ్యే ఛాన్సెస్, యాంగ్జైటీకి గురయ్యే ఛాన్సెస్ ఎక్కువ కనిపిస్తున్నాయి. సో వీళ్ళకి సూచన ఏంటంటే తప్పక వాళ్ళ హెల్త్ మీద కొంచెం ధ్యాస పెట్టడం, ఎస్పెషల్లీ పర్సనల్ డెవలప్మెంట్ మీద ఒక జపం కానీ, ఒక మంత్రం కానీ, లేకపోతే మెడిటేషన్ కానీ చేసుకోవడం చాలా మంచిది. అలాగే డయట్ ఫాలో అవడం కూడా చాలా చాలా మంచిదన్నమాట. ఈ రాశికి అధిపతి ఏమో రెండో ఇంట్లో ఉన్నారు. సో తప్పక సెకండ్ లార్డ్ ఏమో చూస్తున్నారు. ఫైనాన్షియల్ స్టేటస్ అనేది ఇంప్రూవ్ అయ్యే ఛాన్సెస్ ఎక్కువ కనిపిస్తున్నాయి అన్నమాట. సెవెంత్ లార్డ్ కలయిక అలాగే మనకి ఫిఫ్త్ లార్డ్ కలయిక మనకి ఫోర్త్లో జరుగుతోంది. సో తప్పక వీళ్ళకి లక్ అనేది ఫేవర్ అవుతుంది, ఎస్పెషల్లీ కెరియర్ రంగంలో. బట్ ఏలినాటి శని ప్రభావం మూలాన వీళ్ళకి ఆపర్చునిటీస్ వచ్చినప్పటికీ తీసుకోలేని పరిస్థితి అనేది ఉంటుంది. కుటుంబ పరిస్థితుల్లో, దాంపత్య జీవితంలో కొంతవరకు అనుకూల పరిస్థితి అనేది నెలకొంటుంది. ఏదైనా సరే సక్సెస్ సాధించే ఒక మంత్ కింద మనం చెప్పుకోవచ్చు. అలాగే ఫైనాన్షియల్ స్టెబిలిటీ కూడా ఉంటుంది. తప్పక వీళ్ళకి ఉన్నత వ్యక్తుల పరిచయం ఏర్పడి వాళ్ళతో బిజినెస్ చేయడం కానీ, వాళ్ళు చూపిన దారిలో నడవడం కానీ తప్పక జరుగుతుందన్నమాట. అలాగే ఏంటంటే మంచి మంచి పై వ్యక్తులతో సత్సంబంధాలు ఏర్పడతాయి. అలాగే వీళ్ళకి తప్పక రిలీజియస్ కార్యక్రమాలు పాల్గొంటారు. అండ్ ఆల్సో గురువులు అంటే చాలా మక్కువ చూపిస్తారు. అండ్ ఆల్సో ఒక గురువు కింద వెళ్ళి ఉపదేశం తీసుకుని వెళ్ళే ఛాన్సెస్ కూడా ఎక్కువ కనిపిస్తున్నాయి. అండ్ తప్పక శ్రమ అయితే తప్పక ఉంది. శ్రమకి తగిన ఫలితం అంటే వీళ్ళకి తప్పక వస్తుంది, కానీ కొంత లేట్గా వచ్చే ఛాన్సెస్ ఉన్నాయి ఏలినాటి శని ప్రభావం మూలాని. అండ్ ఆల్సో మనం చూసాము అంటే ఫోర్త్లో థర్డ్లో పడ్డాడు. సో తప్పక వీళ్ళకి ఆర్ట్ రంగంలో ఉన్న వాళ్ళకి కానీ, లేకపోతే దాంపత్య జీవితంలో ఉన్న వాళ్ళకి కానీ, లవ్ రిలేషన్షిప్లో ఉన్న వాళ్ళకి కానీ towards end of this month బాగుంటుందన్నమాట. అండ్ ఆల్సో వీళ్ళ పరిహారాల విషయానికి వస్తే కనుక తప్పక శని దానం చేయడం మంచిది. అలాగే శని బీజ మంత్రం చదువుకోవడం చాలా మంచిది. దానం చేయాలంటే ఏం చేయాలి? నల్ల నువ్వులు, నల్ల మేకు, నల్ల గొడుగు ఒక దానం ఇవ్వడం అనేది మంచిదన్నమాట. హండ్రెడ్ గ్రామ్ నుంచి ఇవ్వచ్చు అనమాట. సో తప్పక ఇవి చేయండి. అదొకటి కాకుండా ఒక పది మందికైనా చెప్పులు కొనిపెట్టడం చాలా మంచిది. శనికి సర్వీస్ అంటే చాలా ఇష్టము. అలాగే కర్మకి కూడా కారకుడు కనుక తప్పక సత్కర్మలు చేసుకుంటే కనుక మనం శని అనుగ్రహం అనేది పొందుతాం అన్నమాట. అందుకనే మనం ఇవన్నీ చెప్పడం అనేది జరుగుతుంది, పరిహారాలు చెప్పడం అనేది జరుగుతుంది. ఇవి చేసుకుంటూ ఉంటే మీకు ఇంకా బాగుంటుంది. మనం ఇప్పుడు మాట్లాడుకోబోయేది వృశ్చిక రాశి వాళ్ళ గురించి. వృశ్చిక రాశి వాళ్ళకి జూన్ నెల ఎలా ఉందో చూద్దాము. వృశ్చిక రాశి వాళ్ళకి మనకి తెలుసు అధిపతి ఏమో కుజుడయ్యాడు, కుజుడేమో నీచ స్థితిలో ఉన్నారు, కర్కాటక రాశిలో ఉన్నారు, కానీ తొమ్మిదో ఇంట్లో ఉన్నారు. ఆయన పదో ఇంటికేమో మూవ్ అయ్యేదేమో జూన్ సెవెంత్. సో దాని తర్వాత కొంతవరకు బాగుంటుంది. కానీ నీచ స్థితిలో ఉన్నప్పటికీను నైన్త్ పొజిషన్ కొంచెం బెటర్ పొజిషన్, ఎందుకంటే ఇప్పుడు కేతుతో కలయిక అవ్వబోతోంది. సో ఆ కలయిక అనేది అంత మంచిది కాదు. సో ఫైనాన్షియల్ స్ట్రెయిన్ ఉంటుంది. అండ్ ఆల్సో వాళ్ళు చేసే పనిలో కూడా చాలా మటుకు అడ్డంకాలు వచ్చే ఛాన్సెస్ ఉన్నాయి. అంటే ఏంటంటే తొందరపాటుగా నిర్ణయాలు తీసుకోకూడదు, అదొకటి. అండ్ ఆల్సో తొందరగా పనిచేసినా కూడాను, చురుగ్గా పనిచేసినా కూడా వాళ్ళు ఎవరి మన్నన పొందరు. అంటే అప్రిసియేషన్ అనేది కొంచెం తక్కువ ఉంటుంది. టైంకి వీళ్ళు అన్నీ సబ్మిట్ చేసినా కూడా, సపోజ్ టీమ్ లీడర్ అవ్వచ్చు, లేకపోతే పెద్ద పెద్ద ఎంఎన్సీలు పనిచేసే వాళ్ళు అవ్వచ్చు, టైంకి పనిచేసినా కూడా వాళ్ళకి కొంతవరకు ఏంటంటే నెగటివిటీ అనేది ఉంటుంది. అంటే సపోర్ట్ సిస్టమ్ అనేది కొంచెం తక్కువ ఉంది. కానీ బిజినెస్ పీపుల్ కొంతవరకు ఫైనాన్షియల్ గెయిన్స్ అనేవి చూపిస్తున్నాయి. ఎందుకంటే మనకి బుధ ఆదిత్య యోగం ఏమో వీళ్ళకి ఉంది, అంటే సెవెంత్లోనే ఏర్పడుతుంది అనమాట. So first half of this month కొంతవరకు బిజినెస్ పీపుల్కి బాగుంది అనేది సూచన. కానీ లోన్స్ తీసుకోవచ్చిన పరిస్థితి వస్తుంది. ఎందుకంటే మనం చూసామంటే ట్వెల్త్ లార్డ్ ఏమో సిక్స్త్లో పడ్డాడు. అంటే ఏంటి, మనకి వీనస్ సెవెంత్ లార్డ్ కూడా సిక్స్త్లో పడి ఉన్నాడు అనమాట. సో తప్పక లోన్స్ తీసుకునే ఛాన్సెస్ ఎక్కువ కనిపిస్తున్నాయి. బిజినెస్ పరంగా రోజువారీగా తీసుకునే ఛాన్సెస్ ఎక్కువ కనిపిస్తున్నాయి. ఇంకోటి మనం చూసాము అంటే నాలుగో ఇంట్లో రాహు ఉన్నాడు, ఐదో ఇంట్లో శని ఉన్నాడు. సో తప్పక వీళ్ళకి లక్ అనేది కొంతవరకు అంత ఫేవర్గా లేదు. ఎందుకంటే మనకి ఫిఫ్త్ లార్డ్ ఏమో మళ్ళీ ఎయిత్లో పడ్డాడు. సో ఎక్కడైనా చూస్తే కొంచెం నెగిటివ్ ఆస్పెక్ట్స్ ఎక్కువ కనిపిస్తున్నాయి కనుక వీళ్ళకి అంత మంచి మంత్ కాదు. అంటే బ్యాలెన్స్ అవుతోంది, ఖర్చులు కూడా ఎక్కువ అవుతాయి, నెగటివిటీ కొంచెం ఎక్కువ ఉంది. అంటే ఏంటంటే శ్రమ చాలా అధికం ఉంది, శ్రమ పడినందుకు తగిన ఫలితం అనేది కనిపించట్లేదు అని ఈ మంత్ వీళ్ళకి వృశ్చిక రాశి వాళ్ళకి చెప్పవలసి వస్తుంది. అండ్ ఆల్సో వీనస్ ఏమో ట్వెల్త్ హౌస్ని చూస్తున్నారు. అంటే ఏంటి, శుక్రుడు ఓన్ హౌస్ని. సో ఖర్చులు అనేది విపరీతంగా ఉంటుంది. ఎస్పెషల్లీ కుటుంబ పరంగా ఖర్చులు పెట్టడం విపరీతంగా ఉంటుంది. ఎస్పెషల్లీ ఏంటంటే హెల్త్ విషయం మీద ఖర్చు పెట్టడం కానీ, especially second half of this month health పరంగా ఖర్చు పెట్టడం అనేది చాలా ఎక్కువ ఉంటుంది. పిల్లల పరంగా ఖర్చులు అనేవి చాలా ఎక్కువ అనిపిస్తున్నాయి అన్నమాట. బట్ చదువు పై చదువులకి స్టూడెంట్స్ వెళ్ళాలి అంటే కనుక తప్పక వాళ్ళు ఎంట్రన్స్ ఎగ్జామ్లో పాస్ అవ్వడం కానీ, వాళ్ళకి కావాల్సిన యూనివర్సిటీస్ దొరకడం కానీ తప్పక జరుగుతుంది.
ప్లస్ పాయింట్ ఏంటంటే దీంట్లో పిల్లల్ని సెటిల్ అయ్యే ఒక ఛాన్స్ అనేది ఉందన్నమాట. అండ్ ఆల్సో దాంపత్య జీవితంలో అంత అనుకూల పరిస్థితి అనేది కనిపించట్లేదు. కెరియర్ పరంగా గ్రోత్ అనేది second half of this month చూడొచ్చు, కొంతవరకు ప్రాబ్లమ్స్ ఉన్నప్పటికీ బాగానే ఉంటుంది. కానీ లవ్ రిలేషన్షిప్ కానీ దాంపత్య జీవితంలో కానీ అంత అనుకూల పరిస్థితి అనేది కనిపించట్లేదు అనమాట. సో కొంతవరకు ఏంటంటే జాగ్రత్తగా ఉండడం, అందరితోనూ జాగ్రత్తగా మసులుకోవడం మంచిదన్నమాట. ఈ మంత్ అంతా కొంతవరకు డిఫికల్ట్ మంత్ వృశ్చిక రాశి వాళ్ళకి అని చెప్పబడుతుంది. అలాగే ఏంటంటే ఎయిత్ సంచారం జూపిటర్ సంచారం జరుగుతుంది. అంటే ఏంటి, సెకండ్ అండ్ ఫిఫ్త్ లార్డ్ సంచారం ఎయిత్లో పడింది. ప్రాపర్టీ ఇష్యూస్, అటు కొంతవరకు హెల్త్ ఇష్యూస్ వచ్చే ఛాన్సెస్ ఎక్కువ కనిపిస్తున్నాయి. కోర్ట్ కేసెస్ ఉన్న వాళ్ళకి కూడా అంత ఈజీగా ఒక సొల్యూషన్ అనేది దొరకదనమాట. మన పరిహారాల విషయానికి వస్తే కనుక తప్పక వీళ్ళు ఒక గోవుకి థర్స్డే థర్స్డే ఆహారం పెట్టడం చాలా చాలా మంచిదన్నమాట. అండ్ ఆల్సో సుబ్రహ్మణ్య స్వామికి మంగళవారం మంగళవారం తప్పక పాలాభిషేకం చేయించుకోవడం కానీ లేకపోతే వెళ్ళి సందర్శించుకోవడం కానీ చాలా మంచిది. అలాగే ఏంటంటే మనకి దుర్గాదేవిని కొలవడం ఇంకా మంచిదన్నమాట. దుర్గాదేవిని ఫ్రైడే ఫ్రైడే కానీ లేకపోతే మంగళవారం మంగళవారం కానీ ఎర్ర పువ్వులతోటి పూజ చేయడం ఇంకా మంచిదన్నమాట. ఇవన్నీ చేసుకున్నప్పటికీ కొంతవరకు ఫ్యూచర్ అనేది మనకి బ్రైట్గా ఉంటుంది, లేకపోతే పాజిటివ్గా ఉంటుంది అని చెప్పబడుతుంది. పరిహారాలు మెయిన్గా ఇచ్చేది ఎందుకంటే ప్రెషర్ తగ్గడానికి, అంటే ఏంటంటే కొంతవరకు నెగటివిటీ తగ్గడానికి మనం ఇస్తూ ఉంటాం. తప్పక చేయండి, బాగుంటుంది.